మన శ్రీరాముడు పాదుకలు తయారు చేయడం అనేది ఒక పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. ఎందుకంటే శ్రీరాముడు మన దేవుడిగా, మన హిందువులకు ఇలవేలుపుగా మనం భావిస్తాం. సో అటువంటి శ్రీరాముడి పాదుకలు మీరు తయారు చేయడాన్ని ఒక శిల్పిగా అయితే మీరు ఎలా భావిస్తారు?
ఇది వర్క్ చేయటం అంటే మామూలు అదృష్టం చాలా విషయం. అది విషయం ఏంటంటే ఇప్పుడు జనవరి ఇరవై రెండో తారీఖు నాడు దాదాపు ప్రపంచ దేశాలంతా మన భారతదేశంలో జరిగే ఈ శ్రీరామచంద్రుల వారి ప్రతిష్టాపన కార్యక్రమం మీద దృష్టి సాధించినారు. దీని ప్రత్యేకత ఏంది, ఇంత హై లెవెల్గా చేస్తున్నారు ఏంది మన ప్రధానమంత్రి మోడీ గారు అని చెప్పేసి కూడా చాలా దేశాల వాళ్ళు దేశాల్లో ఎదురు చూస్తున్నారు. ఈ జనవరి ఇరవై రెండు తారీఖు నాడు మన దేశంలోనే శ్రీరామచంద్ర వాళ్ళు జన్మించినటువంటి అయోధ్య శ్రీరామచంద్ర వారి దేవస్థానం ప్రతిష్టాపన కార్యక్రమం అంత మామూలు విషయం కాదు, నేషనల్ లెవెల్ విషయం అది. అంత గొప్ప ప్రదేశమైన, అంత గొప్ప విశిష్టత చెందిన దేవాలయంలో శ్రీరామచంద్ర వారి పాదుకలు తయారు మేము చేయడం అనేది అది ఆషమాషి విషయం కాదు, మామూలు విషయం కాదు. అది మేము లక్షల రూపాయలు పెట్టి మనం అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొందామంటే కూడా వచ్చే అవకాశాలు కావు అవి. ఒకటే ఒకటి అదృష్టం చేసుకొని ఉన్న ఉన్నది ఏంటంటే శ్రీరామచంద్రుల వారు మాకు ఇచ్చిన వరం అది. ఏదో వరం అంటేనే ఈ జరిగిన సమ కార్యక్రమానికి మనకు సరిగా సరిపోతుంది. అది అది వరముగానే మేము భావిస్తున్నాం. అది
మన ఉత్తర భారతంలో అయోధ్య ఉంది, దక్షిణ భారతంలో మన భాగ్యనగరం ఉంది. అక్కడి నుంచి ఇక్కడికి మిమ్మల్ని ఎలా కన్సల్ట్ అయ్యారు? మీకు ఆర్డర్ ఎలా వచ్చింది?
అయోధ్యలో మన తెలుగు రాష్ట్రాల వాళ్ళది ఒకటి అయోధ్య భాగ్యనగర్ శ్రీరామచంద్రుల వారి సేవా ట్రస్ట్ అని చల్లా శ్రీనివాస శాస్త్రి గారిదని ఒకటి అక్కడ మనకు ఒక వెయ్యి గజాలలో మన తెలుగు వాళ్ళది ఆశ్రమం ఉన్నది అక్కడ. ఆ ఆశ్రమం వాళ్ళు దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా మన శ్రీరామచంద్ర వారి సేవ పా పాదకుల సేవ, భజన కార్యక్రమాలు ఇవన్నీ టోటల్గా మన తెలుగు రాష్ట్రాలలో బాగా చాలా వివరంగా చేసిండ్రు వాళ్ళు. అక్కడ నుంచి వాళ్ళు మేము చేసిన కొన్ని దేవాలయాల వరకు చూసిన తర్వాత ఆ పరిచయంతో వీళ్ళు మా దగ్గరికి రావటం జరిగింది.